ఇప్పుడు మనం జగద్గిరిగుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడికి ఆపోజిట్ ఉన్నటువంటి శ్రీ వెంకట సాయి శిల్పకళా మందిరంలో ఉన్నాము. వీళ్ళు రాతితో విగ్రహాలు చేస్తారంట. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. మేము మాట్లాడాము. అదేవిధంగా ఇంట్లోకి కానీ గుళ్ళోకి కానీ లేకపోతే మనకు ఎలాంటి ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు విత్ ఇన్ 15 డేస్లో వర్క్ చేసి ఇస్తా అంటున్నారు. అమౌంట్ కూడా చాలా తగ్గిస్తా అని చెప్తున్నారు. సో వీళ్ళు చేసే వర్క్ నాణ్యంగా ఉంది కాబట్టి ఒకసారి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ ఓనర్స్ ఎవరు, వారు ఏ విధంగా మాట్లాడుతున్నారు, I mean ఎలా చేస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళ దగ్గర నుండే చూద్దాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వెంకట సాయి శిల్పకళా వేదిక, శిల్పకళా మందిరం.
మందిరం, శిల్పకళ మందిరం.
శిల్పకళా మందిరం ఎవరైతే స్థాపించారో, ఎవరైతే కళాకారులు ఉన్నారో వారిద్దరు ఉన్నారు మనతో పాటు. వారు వెంకట
నరసయ్యాచారి, వెంకట కేశయ్యాచారి, వెంకట నరసయ్యాచారి నేను.
వెంకట మీరు మీరు
ఆ,
వెంకట శేషయ్య.
ఓకే, వెంకట నర్సయ్యాచారి, వెంకట శేషయ్య గారు.
అవునమ్మా.
మీరు ఈ ఇంత మంచి విద్యను ఎక్కడ నేర్చుకున్నారండి?
ఆళ్లగడ్డమ్మా, ఆళ్లగడ్డ.
ఆళ్లగడ్డ. ఇద్దరు కలిపి ఒకే దగ్గర నేర్చుకున్నారా?
అవునమ్మా, నేర్చుకున్నాను.
మీకు ఇది పెట్టాలి, ఇలా చాలా మంది అంటే మీ దగ్గర నుంచి విగ్రహాలు చాలా దేవుడికి అవన్నీ వెళ్తాయి కదండి.
వెళ్తాయమ్మా, మొత్తం సిటీ మొత్తం పోతాయమ్మా.
వెళ్తాయి. అంటే ఇంత మంచి విద్య మీ దగ్గర ఉంది అంటే ఇలాంటిది ఒక ప్రోగ్రామ్ చేయాలి, I mean ఇలాంటిది ఒక వేదిక పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అంతా పోయినాయి, అంతటా పోయినాయి. ఆ, అవును. మనకు మీరు మాట్లాడు.
సరే, దీన్ని ఉపాధిగా తీసుకున్నారు.
అదే అంతే అంతే ఉపాధి అది
ఉపాధి
ఈ
మా 10 మంది బతా మాతో బతుకు గురించి ఏం లే.
బతుకు తెరువు కోసం అంతే.
బతుకు తెరువు గురించి
బతుకు తెరువు గురించి పెట్టినాము.
అంతే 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 అంతే.
ఎక్కడి నుంచి వచ్చారండి ఇక్కడ?
మేము ఆళ్లగడ్డ, కర్నూలు, కర్నూలు జిల్లమ్మా, ఆళ్లగడ్డ.
అక్కడ నేర్చుకొని ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చేసినాం.
ఇది మీ ఓన్ ప్లేసా? ఇది కాదు, ఎవరిదండి?
ఏమో కాదు, కాదమ్మా, కాదమ్మా, ఇది గుడిసెలం.
రెంట్ గుడి స్థలం.
ఎండమెంట్.
ఎక్కడ గుడి అండి?
ఇది మన ఎండమెంట్ ఇక్కడ వెంకటేశ్వర పైన.
వెంకటేశ్వర స్వామి గుడి.
పైన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి
ఓకే, టెంపుల్ వాళ్ళ ప్లేస్ ఇది.
మీ 20 ఏళ్ళ ఇక్కడికి వచ్చి 20 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఉన్నాం, సొంతం ఇక్కడ ఉంది.
ఇక్కడికి వచ్చి 20 ఏళ్ళ నుండి ఇక్కడే ఉన్నారా? ఇక్కడే పెట్టుకున్నారు. ఓకే, రోజుకు మీరు ఎన్ని శిల్పాలు చేయగలుగుతారు?
రోజు చేస్తాం, నెలకు అదే మూడు పిల్లలకి అయితే 15 రోజులు 20 రోజులు పడతాయి ఒకటి.
నెల ఒక్కొక్కటి ఒకదానికి 15-20 రోజులు పడుతుంది.
అదే ఐదు 15 రోజులు పడతాయి.
పెద్ద అయితే 2 నెలలు 3 నెలలు కూడా పడతాయేమో పెద్ద విగ్రహాలు అయితే.
మన పెద్ద ఐదు పిల్లలు అయితే 2 నెలలు 3 నెలలు పడతాయి.
రేట్ ఎట్లా ఉంటుంది?
ఏమో రేటు పీడుకు 10,000 8,000 అట్లా 15,000 డిజైన్ బట్టి, సైజు బట్టి, సైజు బట్టి ఉంటాయమ్మా.
ఎట్లా ఇస్తారు? ఓకే, సైజుని బట్టి ఉంటుంది. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు?
మేము ఇప్పుడు 4 ఉన్నాము ప్రస్తుతానికి. పని బట్టి పిలుచుకుంటాం మనుషులు.
మేమిద్దరం.
వస్తారా?
వస్తారు.
ఓకే, అంటే బిజినెస్ ఎట్లా ఉందండి?
ఏమా పర్వాలేదు.
పర్వాలేదు.
ఇప్పుడు 3 నెలలు కాబట్టి 3 నెలలు లేవు, ఆర్డర్ లేవు. ఎప్పటికి ఉండవు, ఎప్పటికి ఉండవు, ఎప్పటికి ఉండవు.
మూడు
సిటీ మొత్తం వస్తాయమ్మా.
ఓన్లీ హైదరాబాద్ సిటీనా?
హైదరాబాద్ వస్తాయి, ఎక్కడైనా వస్తాయి, తెలంగాణ మొత్తం వస్తాయమ్మా.
హైదరాబాద్, తెలంగాణ మొత్తం వస్తాయి, వరంగల్.
వరంగల్, మెదకు వేరే
వేరే రాష్ట్రం
వేరే తక్కువ.
వస్తుంది తక్కువ. ఇదే మొత్తం ఏమో పెట్టినాము పెట్టినాము.
ఆన్లైన్లో ఉందా అండి మీ బిజినెస్? ఆన్లైన్లో ఉందా? పెట్టారా? ఓకే. ఇప్పుడు మీరు స్థలం రెంట్ అంటున్నారు. ఒకవేళ ఇది మీరు కాల్ చేయమంటే ఎక్కడికి వెళ్తారండి?
తెలియదు, ఎక్కడ పోవాలని తెలియదు.
తెలియక తెలియదు కదా, తెలియక 4 చోట్ల కాల్ చేసి 5 చోటుకు వచ్చి ఇక్కడికి వచ్చాము మేము.
తెలియక ఉంది. ఓకే.
ఫస్ట్ బోరబండలో పెట్టినాము స్టార్టింగ్లో.
కళాకారులకు కావాలి మనకు అది.
అవునండి, ఇంత మంచి విద్య ఉంది, మీకు మిమ్మల్ని ప్రోత్సాహం.
మనం ఎంతమందికి ఇస్తారు మా ఇవ్వచ్చు కదా, ఇవ్వాలని మేము కోరుకుంటాం, కావాలని మేము అనుకుంటాం అట్లా.
ఇప్పుడు మీరు ఇది ట్రాన్స్పోర్ట్ ఎట్లా చేస్తారు?
ఏమో వాళ్ళు తీసుకుపోతాం, వచ్చి వాళ్ళు వచ్చి తీసుకుపోతారు.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా పంపిస్తారు? ట్రాన్స్పోర్ట్ అక్కడ వాళ్ళు
మేము విగ్రహాలు తయారు చేస్తాం, వచ్చి వాళ్ళే తీసుకొని పోతారు.
ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు తీసుకుపోతారు మా వాళ్ళు, వాళ్ళు
ఆర్డర్ ఇచ్చి వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళు తీసుకుపోతారు.
అంటే మీకు ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి సంబంధం లేదు.
లేదు మా సంబంధం లేదు. మళ్ళీ విగ్రహాలు తయారు చేయడం, వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు, ట్రాలీలో తీసుకొని పోతారు, వాళ్ళ సంబంధం.
మీకు ఎవరైనా మీరు అంటే మీకు ఆల్రెడీ మీరు నేర్చుకొని ఇక్కడికి వచ్చారు కదా,
నేర్చుకొచ్చాము, మా దగ్గర ఒక 10 మంది నేర్చుకుని పోయినాము.
నేర్చుకొని పోయిరా?
నేర్చుకుని పోయింది.
ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు మీరు?
నలుగురు ఉన్నాం.
నలుగురు ఉన్నారు.
పని బట్టి పిలుచుకుంటాం అట్లా, వర్క్ని బట్టి. పని ఎప్పటికి ఉండదు కదా అట్లా.
ఓకే.
అది
ఇక్కడ హైదరాబాద్ లో మీ ఒక్కటే ఉందా, ఇంకెక్కడైనా ఉండొచ్చు?
చాలా ఉన్నాయమ్మా.
చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి?
వారాసిగులు ఉన్నాయి, ఈ మన ఇది సదాశివపేట ఉన్నాయి, నారాయణగూడలు ఉన్నాయి, ఇది ఉప్పల్ సైడ్ ఉన్నాయమ్మా, ఉన్నాయి,
ఓకే. ఓకే.
ఎల్బీ నగర్ ఉన్నాయి, ఎల్బీ నగర్.
ఇప్పుడు మీరు ముడి సరుకు అంటారు కదా, రా మెటీరియల్ ఎక్కడ తెచ్చుకుంటారు?
ఎల్బీ నగర్లు ఉన్నాయి. అవును, ముడిరాయి తెచ్చుకో మేమా గుంటూరు కోటప్పకొండ
గుంటూరు కోటప్పకొండకి ఎక్కడి నుంచి ఎట్లా అంటే మీరు లారీలలో వస్తారు, దానికి సరుకు ప్రకారం.
లారీలు వస్తాయమ్మా. టన్నుల ప్రకారం.
సరేనండి. ఇప్పుడు ఏ రాయి వాడతారండి దీనికి?
బ్లాక్ స్టోన్ అమ్మా, బ్లాక్ గ్రానైట్ రాయి, కృష్ణశిల,
గ్రనైట్.
బ్లాక్ గ్రానైట్ కృష్ణశిల ఇదే
ఓకే.
కృష్ణశిల.
వాడతారు మా విగ్రహాలు.
కృష్ణశిలను వాడతారు, అది తప్ప ఇంకోటి వాడరు.
అవునమ్మా. ఇంకా పోయితే ఆంజనేయ స్వాములకు అలా అడుగుతాను అట్లా
తెల్ల గ్రానైట్,
ఆహా, ఆంజనేయ స్వామికి
తెల్ల గ్రానైట్,
తెల్ల గ్రానైట్
ఓన్లీ తెల్ల ఓకే, గ్రనైట్ రాయి మాత్రమే వాడతారు.
తెల్ల గ్రానైట్ అది వాడతాం. రెండు రాళ్ళు లే, రెండు రాళ్ళు, రెండు రాళ్ళు అమ్మా, రెండు తెల్లది నల్ల బ్లాక్ అంతే, రెండు
ఒకటే వాడాలి, ఇంకా వేరేది ఏం వాడడానికి ఛాన్స్? అంటే తెల్లది ఒకటి, నల్లది ఒకటి, రెండు గ్రనైట్.
ఎక్కువ నల్లది కృష్ణశిల వాడతారు మా, ఇదే నల్లరాయి ఎక్కువ అన్ని విగ్రహాలు, అన్ని గుళ్ళలో
ఆ రాయి వాడతారా?
తక్కువ. ఐదు చౌకట్లకు, గుడి చౌకట్లకు ఆంజనేయ స్వామికి పనికొస్తాయి.
ఇవే ఉంటాయి.
విగ్రహాలు చూస్తున్నారమ్మా, నల్లరాయలు తెల్లరాయలు చేసిన విగ్రహాలు.
పద పద.
శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూ తలుపు కవనాలు, ఒక ప్రక్క ఉరికిల్చు యుద్ధ భేరీలు,
కొద్దిగా లేపి పెట్టేటప్పుడు రన్నింగ్ కింద పడిపోయింది.
పడిపోయింది.
పడిపోతే కాలు వరకు విరిగిపోయింది.
మరి ఇప్పుడు అమౌంట్ ఎట్లనండి? ఇది అమౌంట్ లాస్ అయ్యింది
ఏమ్మా లాసే లాసే మాకు లాసే, ఇది 50,000 లాసు.
50,000. అంటే మీకు డబ్బులు ముందు ఇచ్చిన వాళ్ళు ఏమి పేమెంట్ లో ఖర్చు చేసుకో
లాస్ అమ్మా. వాళ్ళు ఎందుకు ఇయ్యరు? మీ దగ్గర పోయింది బొమ్మ అంటలేదు విరము. మీరు ఏమన్నా కొత్త చేసాం మళ్ళీ వాళ్ళకు.
చెక్కే దగ్గర నాగదేవత కూడా పుట్ట ఉందండి గారు చెప్తున్నారు.
నాగదేవత పుట్ట
ఇంత పెద్ద పుట్ట ఇంకా పెద్దగా ఉండేనంట, ఇప్పుడు వర్షం వచ్చి పడిపోయిందని చెప్తున్నారు రీసెంట్ వర్షాలకి.
వర్షం వచ్చి పడిపోయిందమ్మా. పడిపోయింది.
అదే విధంగా పెద్ద పాము కూడా ఉందంట ఇక్కడ, అది అందరికీ కనిపించదు కానీ 6 ఫీట్ల పాము ఉంది.
కానీ 6 ఫీట్లు బాగుందమ్మా. కానీ చూసాం, మేము చూసాం, చూసినాం చూసినాం.
మీరు చూసారు, వీళ్ళు చూసారంటండి. సో మనం మన దేవాలయాలను కాపాడుకోవాలి, అదేవిధంగా మన దగ్గర ఉన్న కళాకారులను కూడా కాపాడుకోవాలి.
అదే
సో మా ఛానల్ నుంచే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఎంతవరకు రీచ్ అయినా సరే చూడండి, చాలా మంచి విద్య కళాకారులు ఉన్నారు, వాళ్ళకి ఇంతో అంత ఉపాధి కల్పించడం మన విధి అనుకుందాము, అంతేనా? ఇందాక ఆ రూమ్ లో చూసిన పుట్టకు ఎక్స్టెన్షన్ ఇక్కడి వరకు వచ్చింది చూడండి, ఇంత పెద్ద పుట్ట ఉంది. నాకు తెలిసి పూజకు నోచుకోలేదు అనుకుంటా, ఇది అందరికి బహిర్గతం కాలేదేమో, అందరు బయట వాళ్ళు ఎవరు రానట్టున్నారు ఇక్కడికి. సో నాగపంచమి రోజు మాత్రం
నాగుల పంచమిలో వస్తారు.
వస్తారు వస్తారు వస్తారు, 100 మంది వస్తారు.
వస్తారు. సో గవర్నమెంట్ వారు ఏదైనా దయచేసి ఒక చిన్న ఈ మన పుట్ట వరకైనా ఒక చిన్న గుడి లాంటిది నిర్మించి వీళ్ళకు మిగతా ప్లేస్ ఇచ్చినా కూడా వీళ్ళు చాలా హ్యాపీగా వర్క్ చేసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు.
అదే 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 అదే.
చూద్దాం ఎంతవరకు అన్నది. ఇక్కడ విగ్రహాలు కాకుండా మీరు ఇంకేమైనా బయట వర్క్ చేశారా?
స్టార్టింగ్లో 89లో బుద్ధుని దగ్గర పనిచేసినాము. ఊరి నుంచి హుసేన్ సార్ బుద్ధుడు, హుసేన్ సార్ బుద్ధుడు 89 నుంచి 92 వరకు పనిచేసినాము.
బుద్ధుడు అంటే ఎక్కడ? ఓకే.
91లో మళ్ళీ జూబ్లీ పెద్దమ్మ విగ్రహం చేయమని ఎండోమెంట్కి వచ్చింది. ఎండోమెంట్ తరఫున నేనే జూబ్లీ పెద్దమ్మ 91 తయారు చేసినాము.
జూబ్లీ పెద్దమ్మ.
అసలు మీకు ఈ ప్లేస్ ఎట్లా వచ్చిందంటే, I mean ఇక్కడ ప్లేస్ ఇక్కడ పెట్టుకోవాలని ఆలోచన ఎట్లా వచ్చింది?
నేను అప్పుడప్పుడు ఇక్కడ వచ్చిపోతాను, గుడ్డకు వచ్చిపోతాను, బోడగుండా ఉంటుంది.
ఓకే.
ఈరోజు ఎంత పరిచయం ఉండే కొంతమంది పక్క వాళ్ళు చుట్టుపక్కల అంత పరిచయం వాళ్ళ వల్ల ఈయన పరిచయం చేసింది పక్క లక్ష్మణ్ ఈయన పరిచయం చేసింది సుధాకర్ని. వాళ్ళు కూర్చుంటే పోయినాం అన్న చైర్మన్, గుడి చైర్మన్ వెంకటేశ్వర కూడా
సుధాకర్ ఎవరండి? గుడి చైర్మన్. ఆహా, ఇంతకు ముందు గుడి చైర్మన్ గా సుధాకర్ పనిచేశారు.
పాత
20 ఏళ్ళ కింద ఉన్నాడు.
ఓకే.
20 ఏళ్ళ 20 కింద ఇంకా ఆడ కూర్చుంటే పోయి అడిగితే మీకు స్థలం కావాలన్నా పని శిల్పాలు చేసుకున్నా. లక్ష్మి శిల్పాలు అంటే మాకు సంతోషం కదా, పెట్టుకొని వెంటనే ఇచ్చేసాడు అన్నమాట.
ఓకే, సుధాకర్ అనే అతను అంతకుముందు.
చూడ 1000 రూపాయలు 1000 రూపాయలకి ఇచ్చేసి అవునమ్మా
అవునా అండి? ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు మీ స్థలం ఇది ఖాళీ చేయమని ఎవరైనా అడుగుతున్నారా లేకపోతే?
అన్నారు. ఇవో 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 వీళ్ళంతా అడుగుతాను.
ఆహా, ఈ వాళ్ళు
అవును
వెళ్ళిపోమని చెప్పేసి అడుగుతున్నారు అంటున్నారు కదా, కోర్టులో కేసు ఉంది అంటున్నారు కదా,
అది వెళ్ళిపో అనలే కానీ ఇంకా కోర్టు కేసు కాబట్టి ఏమంటలేరు అట్లా. కోర్టులో కేసు నడుచుకున్నా ఏమంటలేరు అట్లా.
కోర్టులో కేసు ఉంది. ఓకే, ఇప్పుడు కోర్టులో కేసు మీకు అనుకూలంగా రావచ్చు అని అనుకూలంగా రావచ్చు.
అది అది చెప్పలేం మరి.
సరే, తర్వాత ఎట్లా మరి
అది గవర్నమెంట్ మాకు ఏదో సాయం చేయాలంటే
గవర్నమెంట్ సాయం?
గవర్నమెంట్ ఎక్కడైనా స్థలం చూపెడితే ఆ స్థలంలో అందరం శిల్పులు అందరం కలిసిపోయి పని చేసుకుంటాము.
ఎంతమంది ఉన్నారండి శిల్పులు, శిల్పాలు చెక్కే వాళ్ళు ఇక్కడ?
శిల్పాలు చెక్కేటోళ్ళు 10 శిల్పశాలలు ఉన్నాయి ఇట్లాంటి హైదరాబాద్లో.
ఆహా,
ఉండదు
ఒక 100 మంది పని బతుకుతున్నారు మీ పని 100 మంది హైదరాబాద్లో శిల్పులు.
చూస్తున్నారు కదండి, వీళ్ళకి ఈ స్థలం మీద కోర్టు కేసు ఉందంట. కోర్టు కేసులో ఏమైనా ఇబ్బంది అయితే మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు బతుకుదెరువు లేదు అని చెప్తున్నారు. 10 మంది అంటే 10 శిల్పాలయాలు ఉన్నాయంట. సో ఈ 10 శిల్పాలయాలు కలిపి ఒక దగ్గర మాకు ఏదైనా ప్లేస్ చూపెట్టినట్టయితే గవర్నమెంట్ వారు ఏదైనా మాకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది, మా కళను బతికించండి అని చెప్పేసి వీళ్ళు మన ఛానల్ ద్వారా అడుగుతున్నారు దాన్ని. Thank you అండి.
అదే.